నమస్కారం, CITY NEWS తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో వివిధ రంగాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్న ఎన్నికల హామీ నెరవేర్చే విధంగా ప్రణాళికగా పనిచేయాలని ఆయన సూచించడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. నైపుణ్య శిక్షణ ద్వారా పరిశ్రమలకి అవసరమైన విధంగా మానవ వనరులు సమకూర్చాలని సీఎం సూచించారు. ఉద్యోగ ఉపాధి కల్పనకు చేపట్టవలసిన కార్యక్రమాలపై యాక్షన్ ప్లాన్ తో రావాల్సిన అధికారులకి సీఎం సూచించారు. ఉపాధి ఉద్యోగ కల్పనకి చేపట్టవలసిన కార్యక్రమాలపై యాక్షన్ ప్లాన్ తో రావాలని అధికారులకి సీఎం సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల ఉన్నతాధికారులు, పలువురు పరిశ్రమ రంగ నిపుణులు పాల్గొన్నారు. రాష్ట్రంలో అమలు జరుగుతున్న వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాలపై గురువారం రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, హోం, నైపుణ్యాభివృద్ధి, సాంఘిక, బీసీ, గిరిజన, మహిళ, శిశు సంక్షేమ, విభిన్న ప్రతిభావంతుల శాఖలతో పాటు గృహ నిర్మాణ, వ్యవసాయ, వైద్య, ఆరోగ్య, మత్స్య శాఖలకు సంబంధించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అమలు జరుగుతున్న వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాల అమలు తీరును, ఆయా పథకాల ప్రగతిని సీఎస్ సమీక్షించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ కార్యదర్శి జానకి, పోలీస్ శాఖ ఐజీ పిహెచ్డి రామకృష్ణ, ఇంకా సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంపై 2021 అక్టోబర్ 19న జరిగిన దాడికి సంబంధించిన కేసులో భాగంగా బుధవారం వైఎస్ఆర్సీపీ నాయకులు లీలాపిరెడ్డి మరియు విజయవాడకు చెందిన న్యాయవాది బొగ్గు గవాస్కర్లని Mangalagiri rural circle police station కార్యాలయంలో పోలీసు వారు విచారించారు. విచారణ అనంతరం రూరల్ సీఐ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. దాడి జరిగిన రోజున దాడిలో పాల్గొన్న కొంతమంది వ్యక్తుల్ని నగదు కూడా ఇచ్చారని సమాచారం ఉండటంతో వీరి బ్యాంకు లావాదేవీల పట్ల కూడా దర్యాప్తు చేస్తున్నట్లు తెలియజేశారు. మొత్తానికి వీరు మా దగ్గర ఉన్న వాస్తవ సమాచారానికి వీరు తెలియజేస్తున్న అంశాలు, ఇచ్చే సమాధానాలకి వ్యత్యాసాలు ఉన్నాయని ఆయన తెలిపారు.
అక్టోబర్ 19, 2021 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాడి చేసిన కేసుకు సంబంధించి విచారణలో భాగంగా ఈరోజు లేళ్ల అప్పిరెడ్డి గారిని, బొగ్గు గవాస్కర్ గారిని ఈరోజు పిలిపించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా వీరందరికీ కూడా సుప్రీంకోర్టులో వీళ్ళకి ప్రొటెక్షన్ ఉండటం వలన వాళ్ళని నోటీస్ ఇచ్చి పిలవటం జరిగింది. దర్యాప్తులో భాగంగా దాంట్లో వచ్చి గతంలో ఒకసారి విచారించడం జరిగింది. దానిలో కొన్ని మాకు కొన్ని ప్రత్యేకంగా కొన్ని అనుమానాలు కొన్ని దాన్ని ఉండటంతో దాన్ని క్రాస్ చెక్ చేసుకుంటాం కోసము ఈరోజు కొన్ని ప్రశ్నలు అడగటం జరిగింది. దానిలో భాగంగా కొన్ని ఏదైతే ఘటన జరిగిందో దానికి సంబంధించిన వివరాల్లో వీళ్ళు దాంట్లో ప్రత్యేకంగా వీళ్ళు చెప్పే సమాధానాలు కానీ ఇవి కానీ కొంచెం అంత దానికి లింక్డ్ కోఇన్సిడెంట్గా లేవు, కొంచెం తేడాగా ఉన్నాయి. కొంచెం మనకు మన దగ్గర ఉన్న వాస్తవాలకిను వాళ్ళు చెప్పే సమాధానాలకి పొంతన లేని సమాధానాలు ఉన్నాయి. అలాగే కొన్ని ఇక్కడ మాకు ఇచ్చిన అడ్రస్లో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక అడ్రస్లో ఉంటామన్నారు. ఆ అడ్రస్కి సంబంధించి మన వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా ఆ అడ్రస్లో ఉండకోకుండా వేరే అడ్రస్లో ఉన్నట్టుగా తెలిసింది. దాన్ని కూడా క్వశ్చన్ చేయటం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి ప్రధానంగా ఈ కేసుకు ముడిపడి ఉన్న అంశము దీంట్లో టెక్నికల్గా మనకి ఇది కావటానికి వాళ్ళ యొక్క సెల్ ఫోన్ అది ఆ అఫెన్స్ ఏదైతే యూజ్ చేశారో మొబైల్ అనేది మనకి కీలకము. దానికి సంబంధించి ఈ మనకి హ్యాండ్ ఓవర్ చేయటానికి కానీ దానికి కానీ వీళ్ళు అంత ఇదిగా లేరు, దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కోర్టు వారి అనుమతితో హ్యాండ్ ఓవర్ చేస్తామంటున్నారు. అది మెయిన్ అడ్డంకిగా ఉంది కాబట్టి దాని గురించి మేము ప్రత్యేకంగా వాళ్ళని పిలిపించడం జరిగింది. దాని మీద నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అకౌంట్ ట్రాన్సాక్షన్ సంబంధించి కూడా అకౌంట్ వివరాల కోసం కూడా మేము అడగటం జరిగింది. వాటికి సంబంధించిన వివరాలు కూడా మాకు వాళ్ళు అంత సంతృప్తికరంగా మాకు వాళ్ళ సమాధానాలు మాకు అనిపించలేదు, అంత కోఆపరేటివ్ మేనర్లో లేదు.
అకౌంట్ అంటే వీళ్ళు ఆ రోజు దాడికి పాల్పడిన వాళ్ళకి.
అంటే అకౌంట్ సంబంధించిందంటే ఆ రోజు కొంతమంది వ్యక్తులకి డబ్బులు కూడా ఇచ్చారు అనేది సమాచారం ఒకటి ఉంది కాబట్టి దాంట్లో దాన్ని ఆ ఆస్పెక్ట్ లో కూడా మనం చేయాలి కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా మెయిన్ నాయకులు కాబట్టి వీళ్ళు దాని గురించి మనం ఇన్ఫర్మేషన్ దాంట్లో గ్యాదర్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం వాళ్ళ అకౌంట్స్ డీటెయిల్స్ కూడా అడగటం జరిగింది. యాక్చువల్గా వీళ్ళ ఒక్కరిని కాదు, గతంలో నిన్న విచారించిన వ్యక్తులను ఇద్దరిని కానీ ఈ రోజు విచారించిన వ్యక్తుల్లో ప్రముఖమైన వ్యక్తిని కానీ ఈ రోజు దాని గురించి క్వశ్చన్ చేయడం జరిగింది.
నగర ప్రజలు ప్రజా ప్రతినిధుల భాగస్వామ్యంతో స్వచ్ఛ గుంటూరుకి కృషి చేస్తున్నామని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు అన్నారు. గురువారం పారిశుద్ధ్యం, త్రాగునీరు సరఫరా తదితర అంశాల్లో మోడల్ గా అభివృద్ధి చేయనున్న 49వ డివిజన్లోని కొండయ్య కాలనీ, వెలంగని నగర్ ప్రాంతాల్లో ఎమ్మెల్యే గల్లా మాధవి అధికారులతో కలిసి కమిషనర్ పర్యటించి చేపట్టవలసిన పనులపై సంబంధిత అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గాన్ని పరిశుభ్ర నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అధికారులతో కలిసి ప్రజా ప్రతినిధులు కూడా కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో deputy commissioner CH Srinivas, SS Anand Kumar, AE Srikanth, sanitary inspector Isaac, సచివాలయ కార్యదర్శులు, స్థానిక పెద్దలు జ్ఞాని, రాజేషు, సుధీరు తదితరులు పాల్గొన్నారు.
ఎవరున్నారు? ఎవరున్నారు? సరే, నేను ఆలోచించి కాల్ చేస్తాను, ఉండను. రీల్స్ వాళ్ళు ఎక్కువైపోయారు.
సుధీర్ అన్న కొంచెం వెనకరా.
కొంచెం.
ఆయన వెనక్కి రమ్మన్నా. నువ్వు పిలువు పెద్ద.
రజక భవన్ శంకుస్థాపన కార్యక్రమం గురువారం అరుణపేట 12 లైన్ వద్ద ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ముందుగా ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రజక భవన్ నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రజకుల అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె తెలిపారు. కార్యక్రమంలో రజక సేవా సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వీరనారి ఐలమ్మ గారు, జోహార్ వీరనారి ఐలమ్మ గారు.
ఆల్రెడీ వర్క్ చేస్తాం. మొత్తం చెరువు చివరికి మిగిలింది.
ఇది రజకుల చెరువు.
అంతకుముందు బాగానే ఉంది, సరిపోయింది.
రోడ్డు వైండింగ్ లో డ్రైన్స్ కడతా, రోడ్డు వైండింగ్ లో దాన్ని ఎంక్రోచ్మెంట్ అని చెప్పి.
అండి, గతంలోనే ఈ ప్రాంతంలో రజక భవన్ అనేది ఉండేది. ఈ ప్రాంతం అంతా కూడా రజకుల కోసం, వారి వృత్తిని నడపడం కోసం గవర్నమెంట్ వారు ఇచ్చిన స్థలం ఇదంతా కూడా. అయితే ఈ స్థలంలో ఈ రోజు గతంలో ఉన్న భవనం కూలిపోవడం వల్ల అది అలాగా నిరుపయోగంగా పడిపోయి ఉన్న పరిస్థితుల్లో ఈ రోజు ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఇక్కడ కొంతమంది దీన్ని పూనుకొని ఒక 11 మంది కమిటీగా ఫామ్ అయ్యి రజక భవనాన్ని మళ్ళీ పునరుద్ధరించే ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. దానిలో భాగంగానే ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం మన ఆ కమ్యూనిటీ, రజక కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల వారికి ఇది పూర్తిగా ఉపయోగపడే ఒక పరిస్థితి ఉంది కాబట్టి గతంలో కూడా ఈ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అదే విధంగా కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఇప్పటిదాకా చేపట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు స్వచ్ఛందంగా సహృదయంతో పెద్దలందరూ కలిసి కూడా ఒక కమిటీగా ఫామ్ చేసి ఈ రోజు మళ్ళీ దాన్ని పునరుద్ధరిస్తూ ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచే విధంగా సౌకర్యార్థం కమ్యూనిటీని అప్లిఫ్ట్మెంట్ చేయడానికి ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు ఇలాగ కమిటీ ఫామ్ అయి చేస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉండాలి. నలుగురికి ఉపయోగపడే ఒక రజక భవనానికి ఆదరాభిమానాలతో ఇప్పుడు వారు ఎంతో కృషితో కొంత సొమ్ముని సేకరించడం జరిగింది. ఇంకొంత సొమ్ము అవసరమైన పరిస్థితుల్లో అందరూ కూడా పూనుకొని దీనికి సహాయ సహకారాలు కూడా అందిస్తే నలుగురికి ఉపయోగపడే ఒక భవనాన్ని ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉండే ఈ కమిటీ.
ఈ పిచ్చుకలగుంట్ల చెరువు ప్రాంతంలో రజకులకు సంబంధించిన 3.5 సెంట్ల స్థలంలో ఇక్కడ ఒక భవనాన్ని నిర్మించడానికి శంకుస్థాపన జరిగింది. దానికి మా ఎమ్మెల్యే పిడుగురాళ్ల మాధవి గారు, ఇంకా ఇతర రజక నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో 1955లో ఇక్కడ ఏ భవనాలు లేని సమయంలో ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉండేది. అదే పిచ్చుకల గుంట అని అనేవాళ్ళు. ఈ చెరువులోని ఈ దరిదాపులో ఉన్న రజకులు మొత్తం కూడా వృత్తి చేసుకునేవాళ్ళు. ఇక్కడ ఈ వృత్తికి ఈ చెరువు బాగా ఉపయోగపడేది. అప్పట్లో ఇక్కడ వృత్తి చేసుకునే వాళ్ళ సౌకర్యార్థం గుంటూరు పురపాలక సంఘం వారు 1955లో ఇక్కడ ఒక షెల్టర్ నిర్మించారు. ఈ 3.5 సెంట్లు ఉన్న స్థలములో 1955లో నిర్మించిన షెల్టర్ అంటే 1955లో ఇక్కడ ఫస్ట్ ఆథరైజ్డ్ షెల్టర్ రజకులకు సంబంధించింది. అది ఈ రోజు దాన్ని మళ్ళా మేము జీర్ణావస్థలో ఉన్న
గుంటూరు స్థానిక కొత్తపేట గౌరీశంకర్ థియేటర్ పక్కన నూతనంగా hotel Khan Saab biryani and tea house మూడవ బ్రాంచ్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శేషుబాబు మాట్లాడారు. ప్రారంభోత్సవం సందర్భంగా 100 రూపాయలకే తిన్నంత బిర్యానీ కావున గుంటూరు నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో హోటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఖాన్సాబ్ బిర్యానీ గౌరీ శంకర్ థియేటర్ పక్కన మూడో బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఇవాళ మా ప్రారంభోత్సవ ఆఫరు 100 రూపాయలకి తిన్నంత బిర్యానీ, బేకరీ అన్నీ ఉన్నాయి. తిన్నంత బిర్యానీ
స్పెషల్ ఏంది ఏనా? ఏముంటుంది బిర్యానీలు?
బోన్లెస్ ఉంటుంది, బిర్యానీ ఉంటుంది.
మన దగ్గర ఆన్లైన్ ఉన్నాయా?
ఆన్లైన్
ఆన్లైన్ లేదా? అడ్రస్ చెప్పండి మీది.
Gauri Shankar Lalitha hospital road, Gauri Shankar theatre పక్కన
ఫస్ట్ బ్రాంచేనా?
మూడో బ్రాంచ్.
చెప్పండి, బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి?
మూడో బ్రాంచ్ చెప్పాను ఇందాక. ఫస్ట్ మార్కెట్ దగ్గర ఒకటి, రెండోది ప్యారడైజ్ పక్కన ఒకటి, గోల్డ్ క్లబ్ ఒకటి, మూడోది గౌరీ శంకర్ థియేటర్ పక్కన.
అందరూ వచ్చి సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నారు.
అందరూ వచ్చి సద్వినియోగం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. గుంటూరు శేషబాబు.
గుంటూరు బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో 13 జిల్లాల సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో జేఏసీ నాయకులు సిరిపురపు శ్రీధర్ శర్మ, దాసరి రాము, వనమ నరేంద్ర, డాక్టర్ కోనేరు శ్రీవిద్య, జంధ్యాల రామలింగేశ్వర శాస్త్రి, వావిలాల కుమారులు మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఈ నెల 28న తిరుమల కాలినడకకు వెళ్లి స్వామివారిని దర్శించుకుని తీరుతానని చెప్పడం హిందూ మత ధర్మ విశ్వాసాలని, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను కావాలని రెచ్చగొట్టడమేనని జేఏసీ నేత అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విషపూరిత కుట్రలు ఇలదైవం వెంకటేశ్వర స్వామి భక్త బృందాలు, హిందూ ధార్మిక సంఘాలు, సంతులు, స్వామీజీలు అందరూ కలిసి జగన్ కిరికిరి చలో అలిపిరి పేరుతో ఖచ్చితంగా అడ్డుకొని తీరుతామని హెచ్చరించారు.
పరిరక్షణ జేఏసీ వర్ధిల్లాలి. సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ వర్ధిల్లాలి. సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ వర్ధిల్లాలి. సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ వర్ధిల్లాలి.
మీరు అదే విధంగా గౌరవించుంటే బాగుండేది. మేము రివర్స్ టెండర్ పేరుతో తక్కువకే ఈ యొక్క ఆవు నెయ్యి తెచ్చామని చెప్పి చేప నూనెని తీసుకొచ్చి మాకు అంట.
హిందూ ధర్మ మత విశ్వాసాల పైన అట్లానే రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం సనాతన ధర్మాన్ని మంట కలిపేందుకోసం ఒక అన్య మతస్థుడైన జగన్మోహన్ రెడ్డి 28వ తారీఖున తిరుపతి అలిపిరి నుండి తిరుమలకు కాలినడకన వెళ్లి స్వామివారిని దర్శిస్తానని ప్రకటించడం జరిగింది. దీనిపైన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి 13 జిల్లాల్లో సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. దేవాలయాల వ్యవస్థల్లో ఉన్న అవకతవకలు, అపచారాల మీద పోరాటం చేసేందుకోసం ఈ జేఏసీ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ జేఏసీ ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తిరుమలకి వెళ్ళటానికి కానీ, తిరుమల స్వామివారిని దర్శించుకోవటానికి కానీ, అలిపిరి నుండి కాలిబాటలో తిరుమలకి చేరుకోవటానికి కానీ మేమెవరూ అభ్యంతరం పెట్టాం.
85% ఉన్న హిందువుల ఓట్లు మీకు అధికారం కావాలా? నీ భార్యని తీసుకొని కొండకు రావడానికి నామోష పట్టుబట్టలు పెట్టడానికి వచ్చి సోమవారం ఆయన బట్టలు పెట్టిన తర్వాత ఆశీర్వాదం అక్షంతలు ఇస్తే 20 సార్లు జుట్టు దులుపుకుంటా, ప్రస్తుతం చూస్తున్నాను కూడా సిగ్గు లేకుండా, తీర్థం ఇస్తే పక్కన పక్కన ఖర్చు మీద దుడుచుకుంటా.
జనాలను పిచ్చోళ్ళం, నువ్వు తెలివైనోడా, మేము జనాలను పిచ్చోళమా? హిందువులం మత పిచ్చి లేదు మాకు, కాబట్టి మిమ్మల్ని ఆదరిస్తున్నాం. ఇంకా మా సహనాన్ని పరీక్షించొద్దు. ఈ సినిమా స్టంట్లు చేయబాకండి దయచేసి, సినిమా స్టంట్లు చేయొద్దు. అలిపిరి గతంలో నువ్వు సీఎం ఉన్నప్పుడు నడిచావా, నడవపోయావా? ఇన్నిసార్లు తిరుపతి కొండకు వచ్చావా, డిక్లరేషన్ సంతకం పెట్టావు ఎప్పుడన్నా? ఇక్కడ పుట్టినోడి నీకు ఇక్కడ ఈ దేశంలో ఉన్న ధర్మం మీద దేవతల మీద గౌరవం లేదా? సంతకం పెట్టే ఎవడో ఎక్కడి నుంచి వచ్చిన ఫారినర్స్ సంతకాలు పెడుతున్నారే. అడెడో అక్కడెక్కడ జెరూసలేం పోయేసి వస్తావు. ఇక్కడున్న నీ యొక్క సొంత
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఎవరు తిరుపతి వెళ్ళటానికి ఎవరు ఆపే ప్రసక్తే లేదు. ఎందుకంటే మన ఇండియాలో చూస్తే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని మతాలు జాతులు ఏ ఒక్క దేశంలోనూ లేవు. మీరు చేస్తే హిందూ దేశమనో లేకపోతే క్రిస్టియన్ దేశమనో ముస్లిం దేశమనో ఉంటాయి ఎక్కడైనా సరే. ఇన్ని రకాల మతాలు జాతులు అన్ని కలిసికట్టుగా ఉన్న ప్రభుత్వం మనదే. ప్రభుత్వం కాదు, దేశం మనది. అంత గొప్పగా ఉన్న ఆ సనాతన ధర్మంలో మనం అందరినీ యాక్సెప్ట్ చేస్తూ బతుకుతున్నాం. అట్లానే ఇవాళ ఆయన వెళ్లే ముందల ఆయన్ని వెళ్ళమనండి. వెళ్లే ముందల ఆయన అసలు ప్రాయశ్చిత్తానికి వెళ్తున్నాడా, యుద్ధానికి వెళ్తున్నాడా, ఎవరి మీదకి వెళ్తున్నాడు, క్షమాపణ చెప్పడానికి వెళ్తున్నాడా, అదొకటి సమాధానం చెప్పమనండి. ఈ 350 రూపాయలకి ఎవరైతే సప్లై చేశారో, ఇప్పుడు నందిని నెయ్యి ఉందండి. నందిని నెయ్యి సప్లై చేసే వాళ్ళకి పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, పెరుగు ఎక్కడి నుంచి వస్తుంది, దాని నుంచి నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఒక
ఈ రోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ కొమ్మాలపాటి అధ్యక్షతన పల్నాడు జిల్లా నర్సరావుపేట ఎంఏఎం కాలేజ్ లో ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం చదువుతున్న వి అఖిల అనే విద్యార్థినికి ప్రెసిడెంట్ కేఎన్ఆర్ మిత్రులు అయిన యార్లగడ్డ రామకృష్ణ, నాదెండ్ల రామచంద్రరావు, లంకాకృష్ణ, వడ్లమూడి శివయ్య గార్ల సౌజన్యంతో 60,000 రూపాయల విలువ కలిగిన ల్యాప్టాప్ ఒకటి అందించడం జరిగింది. కార్యక్రమంలో కొమ్మాలపాటి శ్రీనివాసరావు మాట్లాడారు.
అఖిల అనే విద్యార్థినికి ఇంజనీరింగ్ చదువుతున్న ఎంఏఎం ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నటువంటి అఖిల అనే అమ్మాయికి ల్యాప్టాప్ ఒకటి, దాదాపు 54,000 రూపాయల ల్యాప్టాప్ ఒకటి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున దానికి డొనేట్ చేసినటువంటి వ్యక్తులు యార్లగడ్డ రామకృష్ణ గారు మరియు నాయుడు చంద్రశేఖర్ గారు మరియు లంకా కృష్ణ గారు మరియు వడ్లమూడి శివయ్య గారు. ఈ నలుగురి సహకారాలతోటి కనపడిన మిత్రుడు ఇంకొకడు ఉన్నాడు, ఆ పేరు నేను చెప్పకూడదు. ఆ వాళ్ళతోటి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున నిరంతరము 45 లారీలు వాటర్ ట్యాంకీలు ఈ అనునిత్యము మంచినీటి పథకం కింద తిరుగుతున్నవి.
అలాగే శాంతి రథాలు, వైకుంఠపురానికి శాంతి రథాలు, వైకుంఠపురం శాంతి రథాలు అంటే వెహికల్స్, లారీలు, అవి దాదాపు 90 లారీలు దాకా అవి తిరుగుతున్నవి. వాటికి డీజిల్ బాక్సులు అంటే ఐస్ బాక్సులు, మనిషి లేనప్పుడు ఆ ఐస్ బాక్సులు సుమారు ఒక 800 బాక్సులు అవి కూడా సప్లై చేస్తున్నాము. ఆ ఐస్ బాక్సులు వేయడానికి కూడా కొన్ని వెహికల్స్ కంటిన్యూగా తిరుగుతున్నాయి. మరియు మెడికల్ రంగంలో అంబులెన్స్ దాదాపు 9 అంబులెన్స్లు నిరంతరం కృషి చేస్తున్నాయి. మరియు ఆరోగ్య పరిరక్షణ కింద మెడికల్ క్యాంపులు, ఉచిత మెడికల్ క్యాంపులు, ఉచిత మెడిసిన్స్, విద్యాభివృద్ధి కోసం ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, ప్రొజెక్టర్లు, స్కాలర్షిప్లు, ఫీజులు, డిజిటల్ క్లాసుల కోసం ఎల్ఈడి టీవీలు స్కూల్స్లో, ఇలాంటివన్నీ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నవి. మరియు ఉన్నతంగా చదువుకొని మీరు ఉన్నత శిఖరాల్లోకి వెళ్తే నీ తల్లిదండ్రులు కూడా బాగుంటుంది, కుటుంబం బాగుపడుతుంది. అమ్మ తల్లిదండ్రులు చదువుకోగలిగితే ఆ కుటుంబం బాగుంటుంది. అలాగే నువ్వు ఇప్పుడు చదువుకోగలిగితే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ భవిష్యత్తుతో పాటు నువ్వు క్రీడల్లో కూడా సాధిస్తే మంచి ఉన్నతంగా ఉంటావు. మరియు ఇతర దేశాలకు వెళ్ళడానికి కూడా మీకు మంచి అవకాశం ఉంటుంది. సరస్వతీదేవిని నువ్వు కష్టపడి సాధిస్తే లక్ష్మీదేవి ఆటోమేటిక్గా నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటావు.
నాన్ లీనియర్ అనాలిసిస్ తో ఆవిష్కరణలు పరిశోధనని వేగంగా తీసుకువెళ్లడంతో పాటు ఖచ్చితంగా కలిగించి సరికొత్త ఆవిష్కరణలకి మార్గం సుగమం చేస్తామని ఇటలీలో Politecnico di Torino doctor Santo Banerjee తెలియజేశారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని school of applied science and humanities విభాగంలో department of mathematics and statistics విభాగం సెరెబ్ల సంయుక్త ఆధ్వర్యంలో international conference on non linear analysis and scientific computer అనే అంశంపై 3 రోజుల పాటు నిర్వహించనున్న అంతర్జాతీయ కాన్ఫరెన్స్ ని హైబ్రిడ్ మోడ్ లో గురువారం ఘనంగా ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో విజ్ఞాన విద్యా సంస్థల vice chairman Lavu Srikrishnadevarayalu, varsity vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.